నిన్నటి రోజున అనంతపురం కూతవేటు దూరంలో ఉన్నటువంటి నారాయణ విద్యా సంస్థల్లో చరణ్ అనే అబ్బాయి, బత్తలపల్లి మండలానికి చెందిన చరణ్ అనే అబ్బాయి చనిపోవడం జరిగింది. దానికి సంబంధించి వాళ్ళ తండ్రి వచ్చి సాక్షాత్ నారాయణ ఫీజు కాలేజ్ వాళ్ళు ఫీజులు వేధింపు కారణంగానే చనిపోయాడని ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఇంత జరిగినా కూడా ఆ యాజమాన్యాల మీద విద్యార్థి సంఘాలు అంతా ఉద్యమించినా కూడా ఇప్పటికీ క్రిమినల్ కేసులు నమోదు చేయలేదు. RIO గారు వారి నుండి ముడుపులు తీసుకొని ఏవైతే ఏసీ రూముల్లో కూర్చొని పూజలు చేస్తున్నటువంటి నారాయణకి పూజలు చేస్తున్నటువంటి సందర్భం ఇక్కడ నెలకొనింది. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం, ఎల్లో బుక్ ఎడ్యుకేషన్ సిస్టమ్ నడుస్తుంది. ఇంటర్మీడియట్ బోర్డులో ఎల్లో నారాయణ కాలేజీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఉంటారు. ఇక్కడ పోలీస్ వ్యవస్థ అయితేనేమి, మిగిలిన వ్యవస్థలు అయితేనేమి, ఆయన మంత్రిగా ఉన్నాడని అందరినీ ఎటువంటి ఉద్యమాలు చేయకోకుండా, ఎటువంటి ముందుకు పోనీకోకుండా అణచివేయాలని చూసే నేపథ్యంలో కూడా మేము ఎక్కడా తగ్గమని మంత్రి నారా లోకేష్ యొక్క మెడలు వంచైనా మేము విద్యా వ్యవస్థని గాడిలోకి తెచ్చేదానికి మేము సిద్ధమవుతామని మేము మీడియా ముఖంగా తెలియజేసుకుంటాం. నారాయణ విద్యా సంస్థల్లో చరణ్ అనే అబ్బాయి, బత్తలపల్లి మండలానికి చెందిన చరణ్ అనే అబ్బాయి చనిపోవడం జరిగింది. దానికి సంబంధించి వాళ్ళ తండ్రి వచ్చి సాక్షాత్ నారాయణ ఫీజు కాలేజ్ వాళ్ళు ఫీజులు వేధింపు కారణంగానే చనిపోయాడని ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఇంత జరిగినా కూడా ఆ యాజమాన్యాల మీద విద్యార్థి సంఘాలు అంతా ఉద్యమించినా కూడా ఇప్పటికీ క్రిమినల్ కేసులు నమోదు చేయలేదు. RIO గారు వారి నుండి ముడుపులు తీసుకొని ఏవైతే ఏసీ రూముల్లో కూర్చొని పూజలు చేస్తున్నటువంటి నారాయణకి పూజలు చేస్తున్నటువంటి సందర్భం ఇక్కడ నెలకొనింది. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం, ఎల్లో బుక్ ఎడ్యుకేషన్ సిస్టమ్ నడుస్తుంది. ఇంటర్మీడియట్ బోర్డులో ఎల్లో నారాయణ కాలేజీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఉంటారు. ఇక్కడ పోలీస్ వ్యవస్థ అయితేనేమి, మిగిలిన వ్యవస్థలు అయితేనేమి, ఆయన మంత్రిగా ఉన్నాడని అందరినీ ఎటువంటి ఉద్యమాలు చేయకోకుండా, ఎటువంటి ముందుకు పోనీకోకుండా అణచివేయాలని చూసే నేపథ్యంలో కూడా మేము ఎక్కడా తగ్గమని మంత్రి నారా లోకేష్ యొక్క మెడలు వంచైనా మేము విద్యా వ్యవస్థని గాడిలోకి తెచ్చేదానికి మేము సిద్ధమవుతామని మేము మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం.